హాయ్ అండి, పండు మిరపకాయ టమాటో కలిపి పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి, ఎంత బాగుంటుందో. ఇడ్లీలోకి, దోశల్లోకి మీరు చట్నీ చేసుకోలేకపోయినప్పటికీ కూడా ఇది వేసుకుని తింటే కమ్మగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. రైస్లో కూడా, రోటీలోకి అన్నిటికీ పనికొస్తుంది అనమాట. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది దాదాపు 15 రోజుల దాకా నిల్వ ఉంటుందండి, నీరే తగలకుండా. ఇవి నేను కడిగి పెట్టాను అనమాట టమాటోస్. ముందుగా ఇవన్నీ కూడా మనం కట్ చేసుకోవాలన్నమాట. రెడ్ కలర్లో ఉండే తీసుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది, పైగా కలర్ఫుల్గా ఉంటుంది పచ్చడి. పండుమిరపకాయ కూడానండి, ఎప్పుడు కూడా మనం తడి తగలుకోకుండా ఉప్పు సరిపోను వేసుకుని నూనె కరెక్ట్గా పోసుకుంటే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది అనమాట. నెల రోజులైనా ఉంటుంది. మనం తడి చేయగానే తగిలితే పచ్చళ్ళు పాడవుతాయి. వెల్లుల్లిపాయలు తీసుకోవాలి, ఈ పొట్టు వలుచుకుని పెట్టుకోవాలి పక్కన. ఒక స్పూను మెంతులు వేసుకోవాలి, కొంచెం వాసన వచ్చేటట్టు వేయించుకోవాలి మెంతులు. ఇవి కొంచెం కలర్ రానిచ్చి ఆవాలు ఒక స్పూన్ వేసుకుందాము. ఒకసారి వేగిపోతాయి, మధ్యలో వేయాలన్నమాట, ముందే వేసేయకూడదు. ఆవాలు వేగిపోయాయి, ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని ఆరబెట్టుకుందాం వీటిని. ఎప్పుడైనా పచ్చడిలోకి వేరుశనగ నూనె బాగుంటుందండి. ఒక బాండి పెట్టుకుని కొంచెం పచ్చడికి ఎక్కువ నూనె పడుతుందండి, లేదంటే పచ్చడి పాడైపోతుంది అనమాట. వేసి మగ్గబెడదామండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది. సిమ్లో పెట్టి ఉడికిస్తే ఇంకా మంచిదండి. వేసుకుందామండి, మధ్య మధ్యలో కొంచెం కదిలిస్తూ ఉండాలన్నమాట. ఈ మెంతులును ఆవాలు మిక్సీ వేసేసుకుందాము. ఉప్పు వేస్తాం కాబట్టి కల్లు ఉప్పు నేను ఒక స్పూన్ వేస్తున్నాను దీంట్లో వేసి. ఈ కొంచెం కచ్చపచ్చిగా ఉంది కానీ మనం పచ్చళ్ళు వేస్తే అది కూడా నలిగిపోతుంది. ఇది రెడీ పక్కన పెట్టుకుందాము. ఎంత చింతపండు పడుతుందండి, ఒక 50 గ్రాముల దాకా ఉంటుంది ఇది. ఇలా పుల్లలు అట్లా ఉన్నాయన్నీ కూడా తీసేయాలన్నమాట. గింజ కానీ ఏదైనా ఉంటే తీసేసి శుభ్రంగా కొంచెం వేడి నీళ్ళలో కడిగేసేసి పెట్టుకోవాలి. కొంచెం మసలు కాసి నేను ఆరబెట్టి కడుగుతున్నాను. ఎక్కువ కడగకూడదు, చింతపండు అంతా రసం వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా కడిగితే చాలు. ఇది కూడా మగ్గిపోతుంది. వెల్లుల్లిపాయలండి పచ్చళ్ళు డైరెక్ట్గా వేసే కన్నా ఇలా నేను ఈ మెంతిపిండి ఆవపిండిలోనే వేసేసి మిక్సీ వేసేస్తున్నాను. సారి నలగదండి లూజ్గా ఉన్న దాంట్లో, ఇలా అయితే మనకి ఈజీ అన్నమాట. అవి చూడండి, ఇలా మిక్సీ పట్టేసాం కదా, ఇదంతా రెడీ. కొంచెం పసుపు కూడా వేసుకుందామండి, తిప్పకపోతే మాడిపోతుంది. 17 మినిట్స్ దా పడుతుంది వేగటం. ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది అనమాట. స్టవ్ మిక్సీ వేసుకుందాము. ఆరిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నటువంటి వెల్లుల్లిపాయి, మెంతి పొడి, ఆవపిండి మొత్తం కలిపి దీంట్లో కలిపేసుకుని ఒక్కసారి ఇలా అయితే బాగా కలిసిపోతుంది. ఇలా పండుమిరపకాయ నేను తొక్కట్టి పెట్టానండి, ఉప్పు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది వేస్తున్నాను. 2 గరిటెలు పడుతుంది అనమాట. బాగా మంటగా ఉంది ఇది, మనం చూసి వేసుకోవచ్చు అనమాట. ఇలా తొక్కి పెట్టుకుంటే 75 గ్రాముల పేస్ట్ ఉంటుంది ఇది. కలిపేసుకుని మొత్తం కలిపి మిక్సీ వేసి తాలింపు వేసేసుకుందాం. ఇలా అయితే బాగా కలిసి ఇలా కొంచెం కొంచెం తీసి మిక్సీ వేసేసుకుందాము 2-3 సార్లుగా. ఇందాక ఒక స్పూన్ వేసాం కాబట్టి ఇంకొక 3 స్పూన్లు అవుతుంది అనమాట.
ఉప్పు చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే పండుమిరపకాయ పచ్చడిలో ఉంది కాబట్టి మనకు అయిపోతుంది. చూసుకుని వేసుకుంటూ ఉండాలి. కాకుండా కోర్సుగా వేసాను, మీకు కావాలంటే ఇంకా మెత్తగా కూడా వేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం, ఇది తాలింపు కోసం పెట్టుకుందాము. ఇంకో గరిటె కూడా వేస్తున్నానండి, కారం సరిపోవచ్చు. ఉప్పు కూడా చివరిలో చూసుకుందాము. ఇలా కారం కనుక మనకు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఒక 100 గ్రాములు పడుతుంది. ఇలా 2-3 సార్లుగా మొత్తం అంతా కూడా మిక్సీ వేసేసుకుని, ఇందాక వేసినప్పటికీ కూడా కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట పచ్చడి అంటే. కేజీ టమాటోలకి పావు కేజీ పండుమిర్చి తీసుకుంటే సరిపోతుంది. 300 గ్రామ్స్ ఉప్పు వేసుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్లు శనగపప్పు, 1.5 స్పూను మినపగుళ్ళు వేస్తున్నాను, 1.5 స్పూను ఆవాలు వేసినప్పుడు కూడా వేసుకోవాలి, బాగుంటుంది. మంచి కలర్ వచ్చేటట్టు వేయించుకుందాము. మిర్చి, కాస్తంత పసుపు, ఒక స్పూన్ ఇంగువ, కాస్తంత కరివేపాకు వేసేసుకుందాము. ఈ కలర్ రావాలన్నమాట. ఇలా పండుమిర్చి వేయించింది కాదు, పచ్చి పండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం ఒక 2 మినిట్స్ ఇలా కొంచెం కలిదిప్పుకుంటే బాగుంటుంది అన్నమాట టేస్ట్. అసలు అన్నంలో అయితే కమ్మగా అద్భుతంగా ఉంటుంది అన్నమాట ఈ పచ్చడి. కొంచెం నెయ్యి వేసుకున్నారంటే, అలాగే దోశల్లోకి ఇడ్లీలోకి రోజు చట్నీ చేయలేకపోయినా ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది అనమాట, తడి తగలిపోతే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఉప్పు చూసుకోవాలండి, కొంచెం ఉప్పు చూసి సరిపోకపోతే వేసుకోవాలి. సరిపోయిందండి, కరెక్ట్గా ఉందన్నమాట, ఎక్కువ తక్కువ లేదు, అన్నంలో కూడా సరిపోతుంది. అద్భుతమైన టేస్ట్లో ఉందండి పచ్చడి మాత్రం. 2 మినిట్స్ అయిపోయింది, తీసేసాను స్టవ్. కొంచెం ఆరబెట్టేసి జార్లో పెట్టేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి అండి, చాలా చాలా టేస్ట్ కూడా అసలు అద్భుతంగా ఉందండి, అదిరిపోయింది. మనం రేపు కనుక ఇలా ఉంటే కాస్త ఆయిల్ పైకి వస్తుంది అనమాట. ఎంతో రుచికరమైనటువంటి పండుమిరపకాయ టమాటో పచ్చడి అండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మీరందరూ కూడా రుచి చూసి చేసుకుని రుచి చూసి ఎలా ఉందని చెప్పండి, కామెంట్స్ పెట్టండి, అందరికి షేర్ చేయండి. ఇలా పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఆరనిచ్చి పెట్టుకోవాలి పచ్చడి. ఎక్కువ గాజు సీసాల్లో పెట్టుకోవాలండి పచ్చళ్ళు, స్టీల్ వాటిలో పెట్టకూడదు, అల్యూమినియం వాటిల్లో. అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట, మెటల్ని అబ్జర్వ్ చేసుకుంటే పచ్చళ్ళు. అందుకని మనం పచ్చళ్ళు ఎప్పుడు కూడా పెట్టకూడదు. ఇలా వేడి వేడి అన్నంలోనండి ఈ పచ్చడి కనుక వేసుకుని నెయ్యి వేసుకు తింటే ఉంటుందండి, అసలు చాలా చాలా బాగుంటుందండి, అద్భుతమైన రుచి అనమాట. దాన్ని నెయ్యి వేసుకుని బాగుందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. తింటే వదిలిపెట్టరండి, ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు అనమాట. ఇంకా అంతా కూరలు కూడా లేకుండా ఇదే వేసుకు తింటారు మీరు. చూసారా ఎంత బాగుందో. మీరందరూ కూడా తయారు చేసుకుని తిని ఎలా ఉందని చెప్పండి అండి. Thank you so much అండి.